kcr పాలనలో ఒక్కసారి ఒక ration card కూడా ఇవ్వకపోవడంతో చాలా వరకు ration కార్డుల అప్లికేషన్లన్నీ పెండింగ్లో పడిపోయిన పరిస్థితి ఉంది. తాజాగా అధికారంలోకి వచ్చిన congress పార్టీ తన ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కొత్తగా ration కార్డులకు అప్లై చేసుకోవాలని చెప్పి దరఖాస్తులను కూడా స్వీకరించిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఈ నెలాఖరుకల్లా కూడా కొత్త ration కార్డుల ప్రక్రియ షురూ చేయాలని చెప్పి అధికారులకు ముఖ్యమంత్రి revanth reddy అధికారులను ఆదేశించారు. ఎందుకంటే ఎన్నికల్లో ప్రతిష్టాత్మకంగా congress ప్రభుత్వం ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ration కార్డు లింక్ కావడంతో చాలామంది అర్హులకు ఆ పథకాలు ఏవి కూడా దక్కని పరిస్థితి ఉండడంతో ఇప్పటికే చాలామంది ration కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న పౌరులందరూ కూడా ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో ప్రజల ఆగ్రహాన్ని గమనించిన congress ప్రభుత్వం ఈ నెలాఖరికల్లా కూడా ration కార్డుల ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి చాలా వేగవంతంగా పనిని పూర్తి చేసి పూర్తి నివేదికతో ముఖ్యమంత్రి revanth reddy అధికారులను ఆదేశించారు. ఎందుకంటే 6 గ్యారెంటీలు అన్నిటి కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ration కార్డు లింక్ కావడం అనేది ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుంది ration కార్డుకు సంబంధించి.